సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏసీబీకి చిక్కిన నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్, మీరు చూసుకోవచ్చు. ఏసీబీ వలకు నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ అయితే లచ్చు నాయక్ చిక్కారు. 3 లక్షల లంచం తీసుకుంటుండగా అవినీతి నిరోధక శాఖ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఔషధాల టెండర్ కోసం వెంకన్న అనే వ్యాపారి నుంచి ఈ మొత్తం డిమాండ్ చేశారు. ఆయన నివాసంలో వెంకన్న నుంచి లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు అయితే దాడి చేశారు. ప్రభుత్వ ఆసుపత్రికి 2 ఏళ్లుగా ఔషధాలు సరఫరా చేస్తున్నట్లు వెంకన్న తెలిపారు. కొన్నాళ్లుగా సూపరింటెండెంట్ 10% కమిషన్ తీసుకుంటున్నారని, ఇటీవల అధిక శాతం కావాలని డిమాండ్ చేసినట్లు వెల్లడించారు. నెల రోజుల క్రితం 1 లక్ష లంచం ఇవ్వగా 4 రోజుల క్రితం మరో 3 లక్షలు డిమాండ్ చేయడంతో ఏసీబీని ఆశ్రయించినట్లయితే ఆయన అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈయన అయితే పట్టుకోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. telangana లో అలా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ఎక్కడికక్కడ మిస్ అవ్వకుండా నేను అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా.